హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ వీడియోలో వచ్చేసి మీషో నుండి మరొక బ్యూటిఫుల్ శారీ అయితే తెప్పించానండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ అండి. ఈ శారీ కూడా మనకి ఇప్పుడు ట్రెండింగ్లో ఉందండి. సెలబ్రిటీ లుక్ శారీ అయితే తెప్పించాను. చూడండి, ఇక్కడ నేను స్క్రీన్ పైన అనేది పిక్చర్ అనేది యాడ్ చేస్తాను. సేమ్ అదే శారీ మనం ఏ శారీ అయితే బుక్ చేసుకున్నామో యాజ్ it ఈస్గా అదే శారీ అయితే మనకి వచ్చిందండి. అరౌండ్ మనకి thousand eleven hundred eleven fifty ఆ కాస్ట్ అయితే మనకి పడిందండి. కాస్ట్ పక్కన పెడితే మనకి రీజనబుల్ ప్రైస్కి మంచి శారీ అయితే వచ్చింది. సేమ్ ఇదే శారీ మనం బయట తీసుకున్నట్లయితే మనకి సిక్స్టీన్ హండ్రెడ్ సెవెంటీన్ హండ్రెడ్ అయితే పడుతుందండి. బయట కూడా చూశానండి. అక్కడ కంపేర్ చేస్తే నాకు మీషోలోనే తక్కువ ప్రైస్కే మంచి క్వాలిటీ శారీ అయితే వచ్చేసిందండి. చూడండి, ఇక్కడ ఓపెన్ చేస్తే మనకి బార్డర్ అయితే బిగ్ సైజ్ బార్డర్, బార్డర్ పైన మనకి గోల్డ్ జరీ వర్క్ వచ్చింది. దాంతోపాటు pink colour and orange colour flower designs అయితే వెల్వెట్ అయిపోయిందండి. పైన వచ్చేసరికి మనకి క్రీమ్ కలర్ మీద gold, sky blue, pink colour, yellow colour అయితే ఆరెంజ్ కలర్ అయితే కాంబినేషన్స్ అయితే వెల్వెట్ అయిపోయిందండి. చూస్తే అస్సలు నిజంగా షాక్ అవుతారండి, అంత బాగుందండి. వెరీ బ్యూటిఫుల్ శారీ అండి. ఈ శారీ మీరు తీసుకున్న ఎవరికైనా కావాలంటే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, తీసేసుకోండి. కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి, అంత బాగుంది. జెన్యూన్గా చెప్తున్నా నేను. ఈ శారీ నేను లాస్ట్ టైమే తీసుకున్నాను. నేను మా సిస్టర్ కూడా తీసుకున్నామండి. ఈ శారీస్ అయితే ఎక్సలెంట్ అండి. ఎన్ని ఉతుకులు పడినా కూడా మనకి షైన్ అనేది ఇలాగే ఉంటుంది. ఆల్రెడీ నేను యూజ్ చేశా కాబట్టి మీకు నేను ఎక్కువగా నేను జెన్యూన్గా యూజ్ చేసినవే మీకు మీతో అయితే షేర్ చేసుకుంటూ ఉంటానండి. చూడండి, దగ్గర నుంచి కూడా చూపిస్తాను. కలర్ కాంబినేషన్ అయితే అద్దరిపోయిద్దండి. దీంట్లోకి మనం వర్క్ బ్లౌజ్ కంపేర్ చేసుకుంటే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుందండి. చూడండి, మనకి బ్యాక్ సైడ్ చూసినట్లయితే బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా ఎక్సలెంట్ అండి. ఎక్కడ కూడా మనకి పీచులు వేసే విధంగా అయితే అస్సలు లేదండి, అంత బాగుంది క్వాలిటీ. వెయిట్లెస్ శారీ. అందులో మనకి ఇరిటేషన్ అనేది అస్సలు ఉండదు. పట్టు శారీస్ అంటే గుచ్చుకోవడం, కొంచెం ఇరిటేషన్గా ఇచ్చింగ్గా ఇలా ఉంటుంది. ఈ శారీ అయితే అస్సలు ఉండదండి. చిన్న వాళ్ళ నుంచి పెద్ద ఏజ్ వాళ్ళ వరకు ఈజీగా క్యారీ చేయొచ్చు. అలాగే కిడ్స్ ఉన్న వాళ్ళు కూడా ఈజీగా క్యారీ చేయొచ్చండి. మన అమ్మమ్మలు, అమ్మ వాళ్ళు అలాంటి వాళ్ళు కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు. ఇరిటేషన్ అనేది అస్సలు ఉండదు. అందులో ఆన్లైన్లో తీసుకోవాలంటే కొంచెం ఆలోచిస్తారండి. మనం థౌజండ్ పైన పెట్టాలంటే కొంచెం వెనక ముందాడతారు. కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి మీరు. ఒకవేళ మనకి రిటర్న్ పాలసీ ఉంది కాబట్టి ఏం భయం లేదు, కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు, అంత బాగుంది. చూడండి, ఇక్కడ వచ్చేసరికి మనకి పళ్ళు పాటండి. సేమ్ ఇలానే మనకి బ్లౌజ్ పీస్ కూడా మెన్షన్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి పళ్ళు పాటు పళ్ళు పాటు కూడా మనకి ట్యాజిల్స్ అనేది ప్రొవైడ్ చేశారు. చూడండి, ఇక్కడ పళ్ళు పాటు అనేది మనకి కొంచెం డిజైన్గా ఇచ్చారు. ట్యాజిల్స్ కూడా వెల్వెట్ అయిపోయాయి. చాలా బాగుందండి శారీ అయితే, లుక్ అయితే ఎక్సలెంట్ అనొచ్చు. సేమ్ చూడండి, బ్లౌజ్ పీస్ అయితే సేమ్ పళ్ళుకి ఏ విధంగా ఇచ్చారో బ్లౌజ్ పీస్ కూడా ఆ విధంగానే ఇచ్చారండి. నేను ఇక్కడైతే బఫ్ పెట్టి కుట్టించుకున్నానండి. ట్యాజిల్స్ అనేది ఈ విధంగా ఫ్లవర్ డిజైన్స్ అయితే వేయించుకున్నాను. ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది. అలాగే నా ఛానల్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేయండి. మీరు షేర్ చేయటం వల్ల నా వీడియో మరికొందరికైతే చేరువవుతుంది. అలాగే మన మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటానండి. ప్లీజ్ వాచ్ చేసి సపోర్ట్ చేయండి. మీకు సపోర్ట్ చేయటం వల్ల నా వీడియోలు మరికొందరికి చేరువవుతాయి. దాంతోపాటు వ్యూస్ రావటం వల్ల వీడియోలు తీయటానికి ఇంట్రెస్ట్ కూడా చాలా ఇంట్రెస్ట్ వచ్చి మనం మంచి మంచి శారీస్తో అయితే మీ ముందుకైతే తీసుకొస్తానండి మీషో నుండి. చూడండి, ఇక్కడ నేను శారీ పైన బ్యాక్ తిప్పి నేను ఇక్కడ కొంచెం పీచ్ ఏమన్నా లేస్తుందేమో అని కూడా మీతో షేర్ చేస్తున్నానండి. అస్సలు లేదండి, మనము ఎన్నిసార్లు కట్టుకున్నా స్టిఫ్గానే ఉండిపోతుంది ఈ శారీ అయితే. లుక్ అయితే ఇది టిష్యూ పట్టు శారీ అండి. చాలా బాగుందండి. చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు. వెయిట్లెస్గా ఉంది అండి ఈ శారీ అయితే. లుక్ అయితే అద్దరిపోయింది. మీరు కట్టుకున్నా కూడా ఎక్కడ తీసుకున్నారని ప్రతి ఒక్కరు అడగాల్సిందే. మేము కట్టుకున్నప్పుడే చాలామంది అడిగారండి. మీషోలో ఆన్లైన్లో అంటే కొందరు భయపడుతూ ఉంటారు. అస్సలు భయం లేదండి, ఈజీగా తీసుకోవచ్చు మనము. మనకి రిటర్న్ పాలసీ ఉంది కాబట్టి భయం అనేది ఉండదండి. అలాగే మనము కిడ్స్కి అయితే మనం లెహంగాస్ అలా స్టిచ్చింగ్ చేయించడం కూడా చాలా బాగుంటుందండి. టూ కిడ్స్ ఉన్న వాళ్ళు పైన వచ్చేసరికి చిన్న బార్డరు, కింద వచ్చేసరికి బిగ్ సైజ్ బార్డర్ అండి. జరీ వర్క్ అయితే చాలా షైన్ అవుతుంది. మనకి శారీ మొత్తం ఇట్లా కలర్ఫుల్ ఫ్లవర్స్ అయితే వచ్చేసిందండి. దగ్గర నుంచి కూడా చూపిస్తాను కాబట్టి మీకు ఈజీగా అర్థమైపోయింది. సింప్లీ సూపర్ అనొచ్చు. చాలా గ్రాండ్ లుక్ తీసుకొస్తుంది. నా వీడియో పూర్తి వరకు చూసినందుకు ధన్యవాదములు. Thanks for watching. Bye bye, take care.